నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆధ్వర్యంలో కల్తీ మద్యం విక్రయాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు ఈ కార్యక్రమం చేపట్టి ప్రజల్లో మద్యం నాణ్యతపై జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాన్ని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా బ్రాందీ షాపుల వద్ద మద్యం కొనుగోలు చేసే వినియోగదారులకు అవగాహన కలిగించే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ప్రజా ఆరోగ్య రక్షణకై నాణ్యమైన, శుద్ధమైన మద్యమే వినియోగించాలని పిలుపునిచ్చినట్లు పేర్కొన్నారు. ఆ ఉద్దేశంతో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో సురక్ష యాప్ను అమలు చేస్తుందని ఆయన వివరించారు. ఈ యాప్ ద్వారా వినియోగదారులు తాము కొనుగోలు చేసే మద్యం అసలైనదా కాదా అనేది తనిఖీ చేసుకోవచ్చని చెప్పారు. వైసీపీ ప్రభుత్వం కాలంలో కల్తీ మద్యం ఏరులై పారిందని, అనేక మంది తమ ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు గుర్తు చేసుకుంటూ ప్రజలు ఇకపై నాణ్యమైన మద్యమే వాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఎస్ఐ సయ్యద్ మస్తాన్ బాబు, మాజీ A M C chairman Pulikollu Rajeswararao, A M C chairman Punugoti Viswanatham, T D P పట్టణ అధ్యక్షుడు అవారు సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు శ్రీను, రూరల్ అధ్యక్షుడు పి చంద్రమౌళి రెడ్డి, డక్కిలి మండలం టీడీపీ అధ్యక్షుడు పి కోటేశ్వరరెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోండి, స్వచ్ఛమైన మందు తాగండి.
చెప్పురా, నువ్వు చెప్పు, ఆ మాట చెప్పురా.
సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ప్రతి కస్టమరు స్వచ్ఛమైన లిక్కర్ని తీసుకోండి. అది సోల్డ్ అంటే అమ్మొచ్చు దాన్ని, ఆ కోటాన్ని అమ్మొచ్చు.
వచ్చేప్పుడు మా ఎక్సైజ్ వాళ్ళు వస్తారు నీకు. అప్పుడు నువ్వు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మందు తాగేవాడివా?
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ జగన్ ప్రభుత్వం అప్పుడు మందు షాపులు ఉన్నాయి గవర్నమెంట్, తెలుసు కదా.
మైక్ పెట్టుకోనా, మైక్ పెట్టుకోనా,
అప్పుడు క్వార్టర్ మందు ఎట్టుండింది, ఇప్పుడు క్వార్టర్ మందు ఎట్టున్నా నువ్వు తాగేదే?
బాగున్నది ఎప్పుడైనా
ఇప్పుడే బాగుందా? అప్పుడు రేట్లు ఎట్టున్నాయా?
అప్పుడు రేట్లు బాగానే ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయా? డెబ్బై రూపాయలు తగ్గించి ఇప్పుడు మందు ఇస్తానంటే ఇదే బాగుంది. Very good. నీకు ఒకటి నీ క్వార్టర్ ఇదే బయటికి రహస్యమేమిలే, మనం డబ్బులు ఇచ్చి కొంటా ఉన్నాము.
వాటర్ తీసి పట్టుకో ఇట్టా.
Tea quarter tea.
క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయమమ్మా. ఇప్పుడు ప్రభుత్వం కొత్త నిబంధన పెట్టింది. అంటే కొంతమంది మోసగాళ్ళు ప్రభుత్వాన్ని మోసం చేసి, ఇప్పుడే ప్రభుత్వాన్ని మోసం చేసి కస్టమర్లు మోసం చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఈ నకిలీ మద్యం కోసము మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, మన కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరిలో వచ్చే ప్రతి మందుని ఇక్కడ కోర్టుల్లా ఈ కోడ్ను స్కాన్ చేయాలి. దీంట్లో నుంచి తీస్తే ఒరిజినల్ మందు అయితే ఇది ఎక్కడ తయారైంది, దీని డేటు, దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు మొత్తం సహా ఏ డిపోలో కొన్నారు, నువ్వు ఏ షాప్లో కొన్నావో డీటెయిల్స్ కూడా వస్తుంది. అది గొప్పతనం. అంటే నకిలీ మందుకు ఉండకూడదు, నకిలీ మందు అమ్మకూడదు, నకిలీ మందు కస్టమర్కి రాకూడదు. ప్రతి ఒక్కరు తాగినోడు హెల్తీగా ఉండాలా, అప్పుడు రోగా రోగాలు వచ్చి చనిపోకూడదు అనే కాన్సెప్ట్ తో ఇస్తా అన్నాడు. ఓకేనా?
నాణ్యమైన మద్యాన్ని అమ్మడానికి ఈ ప్రభుత్వము ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని లాంచ్ చేసింది. ప్రజలు ఎవరైనా సరే తమ తాగుతున్నటువంటి మద్యాన్ని నాణ్యమైనదా కాదా అని మీరు స్పష్టీకరణ చేసుకోవడానికి ఏపీ ఎక్సైజ్ యాప్ ద్వారా దాన్ని స్కాన్ చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి సీల్ నెంబరు ఆ యాప్లో కనిపించడం జరుగుతుంది. మన షాపులో కూడా వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాతే అమ్మడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్కాన్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ని అమ్ముతున్నారు. ఇప్పుడు అమ్ముతున్న మద్యం ద్వారా మీరు స్కాన్ చేసిన ఈ విధంగా యాప్ ఈ విధంగా మనం డిజైన్ చేయడం అయింది. దాంట్లో ఏపీ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మన బాటిల్ ప్రతిదీ స్కాన్ చేసుకున్న తర్వాత మనకి నిర్ధారించుకున్న తర్వాతే తాగమని చెప్పి మన గవర్నమెంట్ ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా నాణ్యతని మద్యాన్ని అందిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద బ్రాందీ షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టిలరీలో తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది. ఇది ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు. మన కోసం, మన ప్రజల కోసం, మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని, దొంగ మందు షాపుల్లోకి రాకూడదని, అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు. ఈ యాప్ పేరే ఇది చూడండి చూడండి A P excise, Andhra Pradesh excise Suraksha app. దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా. మనం స్టోర్ ప్లే పోయి ఈ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అని కొడతానే మనకు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర, ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాన్ని క్యూఆర్ కోడ్, దాని బాటల్ మీద ఇది నిప్పు ఉంటుంది కదా మూత, ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటల్కి. దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు, ఇది ఒరిజినల్ మందు అంటే ఏ కంపెనీ నుంచి వచ్చిన మందు ఆ కంపెనీ నుంచి డెలివరీ ఇచ్చింది, అది ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వచ్చింది, ఏ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అమ్ముతున్నారు, ఏ షాపు లైసెన్స్ నెంబర్ నుంచి అమ్ముతా ఉండారు, అంత లోతైన డీటెయిల్స్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే నిన్న ఒక నెల రోజుల క్రితం జరిగిన మొలకల చెరువులో జరిగిన నకిలీ మద్యం విషయానికి ఇంత జాగ్రత్త గవర్నమెంట్ తీసుకుంటా ఉంది. జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో లేబుల్ కొని, బెంగళూరులో స్పిరిట్ కొని ఆ నుంచి తెచ్చి దొంగతనంగా మందు తయారు చేసి చిత్తూరు జిల్లాలో ఇబ్రహీంపట్నంలో ఒక గోడను ఏర్పాటు చేసి మందు అమ్మించడం జరిగింది. దాని మూలాల్ని వెలికి తీస్తే అది ఎవరు తయారు చేస్తున్నారు ఏందని వెలికి తీస్తే జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో రెండు వేల ఇరవై ఒకటి నుంచి, ఇది సాక్ష్యాధారాలతో బయటపడిన విషయం ఇది, రెండు వేల ఇరవై ఒకటి నుంచి బెంగళూరులో స్పిరిట్ కొంత అన్నాడు, బెంగళూరులో లేబుల్ కొంత అన్నాడు. రెండు వేల ఇరవై ఒకటి అంటే ఏ గవర్నమెంట్? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, వైసీపీ పరిపాలన ఆ రోజు జరుగుతా ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు దాన్ని రెండు వేల ఇరవై నాలుగు దాకా దాన్ని నిర్వహించి షాపుల్లో దొంగతనంగా గవర్నమెంట్ షాపుల్లో అమ్మి సొమ్ము చేసుకుంటా ఉన్నది ఎవరు? వైసీపీ నాయకులు. దాన్ని ఆపిచ్చారు గవర్నమెంట్ వస్తేనే. మళ్ళా మూడు నెలల క్రితము జోగి రమేష్ గారు, ఆయన మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ వైసీపీకి, దొంగ దొంగ అంటే ఆయన ఏరే వాళ్ళు దొంగ దొంగ అని ఎత్తుక్కుంటాడు ఆయన. ఆయనే జనార్దన్ రావు గారు స్పష్టంగా చెప్పాడు, ఎవరైతే పట్టుబడ్డాడో అతనే స్వచ్ఛంగా చెప్పాడు. దాన్ని కూడా వైసీపీ నాయకులు ట్రోల్ చేశారు. ఏమని? గవర్నమెంట్ మీది జనార్దన్ రావును బెదిరించో దబాయించో జోగి రమేష్ పేరు చెప్పించారు అనేది ట్రోల్స్ చేశారు వైసీపీ నాయకులు. నాయన ట్రోల్స్ చేయటం కాదు అది. రెండు వేల ఇరవై ఒకటిలో నువ్వు స్పిరిట్ కొన్నప్పుడు, నువ్వు బెంగళూరులో స్టిక్కర్లు కొన్నప్పుడు ఏ నెంబర్తో నువ్వు మాట్లాడావో ఆ రోజు కూడా జోగి రమేష్ గారు దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు సాక్ష్యాధారాలతో దొరికినాయి. అటు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎవరికి పాపం డబ్బులు ఇస్తే తొంభై వేల కోట్లు లావాదేవీలు మనీతో చేశారు వాళ్ళు. ముఖ్యమంత్రి అవుతానే రాజశేఖర్ బాబుని ఐపీఎస్ అతని ద్వారా సిట్ బృందాన్ని తయారు చేసింది.
దాంట్లో మన సుబ్బరాయుడు కూడా, మన ఎస్పీ గారు కూడా ఒక నెంబరు. ఆ సిట్టు దర్యాప్తులో ఈ దొంగలంతా బయటపడి విజయసాయి రెడ్డే సాక్షాత్తు నెంబర్ టూగా ఉండే విజయసాయి రెడ్డే ఒప్పుకొని బయటకు వెళ్ళాడు. అరెస్ట్ అయినారు, వాళ్ళ అనుగుణం అరెస్ట్ అయింది, అంతా అరెస్ట్ అయింది. ఈ రోజు ఈ రోజు ప్రభుత్వం స్వచ్ఛందంగా మందు స్కానర్ పెట్టి అమ్మిస్తున్నది. ఈరోజు గవర్నమెంట్ అనుకూలమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ స్వచ్ఛమైన మందు ప్రజలకు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ రోజు బ్రాందీ షాపుల్ని ప్రైవేట్ పరం చేశాం. క్వాలిటీ మందు ప్రజలకు అందిస్తున్నాం. డిజిటల్ సిస్టంతో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా పనిచేస్తా ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే ఏడైనా సరే నకిలీ మందు దొరుకుతా ఉంది, సారాయి అమ్ముతా ఉన్నారంటే ఇమ్మీడియట్ గా దాన్ని రైడ్ చేయొచ్చు. ఎవరి కాలంలో తయారైంది, నకిలీ మందు ఎవరు సృష్టించారనేది మాత్రం ఈ రోజు ప్రజలకు అవగాహన కలగాలని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని నియోజకవర్గాల్లో ఈ బ్రాందీ షాపుల కాడ.